సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, శ్రీ మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పి సుంకి సారికారెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత వీర నరసింహారెడ్డి జూనియర్ గాండ్రేవ జత పోటీకి సిద్ధంగా వస్తున్నాయి. విభాగంలోనే ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి జత. ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి జత. వైపు ఉన్నటువంటి గిత్త పేరు వీర నరసింహారెడ్డి, కుడి వైపు ఉన్నటువంటి గిత్త పేరు జూనియర్ గాంధీవ. కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు గౌరవ ఏఎస్పి, సుంకి సారికా రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు హుజూర్నగర్, తెలంగాణ రాష్ట్రం వారి జత. రాజు గారు, రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి గారు, సిఎస్ విష్ణు గారు ఈనాడు.
రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు శ్రీ మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, సుంకి సారికారెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. మంచి కాంపిటీషన్ జత. మహానంది పుణ్యక్షేత్రములో మొదటి బహుమతి సాధించి, అక్కడ 1,50,000 రూపాయల మొదటి బహుమతి సాధించి, నవ తెలంగాణ రాష్ట్రంలో మహేంద్ర ట్రాక్టర్ 475 ట్రాక్టర్ మొదటి బహుమతి సాధించి, ఇంకా 8 లక్షల రూపాయలు ట్రాక్టర్ విలువ గల ట్రాక్టర్ మొదటి బహుమతిగా సాధించి, అనేక పందాల తర్వాత అనేక పందాలు గెలుపొంది మన రాష్ట్రానికి, మన గ్రామానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు సుంకి సురేందర్ రెడ్డి సార్ గారికి కూడా మా కమిటీ నిర్వాహకుల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్రంలోనే హెవీ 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 కాంపిటీషన్ జత కదా. సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు.
మంచి కాంపిటీషన్ జత బాబు. ఇప్పటి వరకు 9 పట్టెలు వేసి ఉన్నాయి. గత రికార్డు తొలగించాలంటే ఈ జతతోనే సాధ్యమని అనుకుంటున్నాం. గత రికార్డు కూడా తొలగే అవకాశం ఉంది. గౌరవనీయులు పెద్దలు కోర్టులో లాగుతున్నటువంటి ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ శ్రీ మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ నవర తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 ఫీట్ల దూరాన్ని 1 నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత బాబు. రాష్ట్రములోనే ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతులే సాధించినటువంటి జత. డ్రాలో 8వ జత క్రాస్ అయింది కనుక 9వ జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపలమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు దయచేసి మీరు కూడా రెడీగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 8వ జత అనివార్య కారణాల వల్ల క్రాస్ చేసి ఉన్నారు. 9వ జత వారు రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అబ్బా మీరు సైడ్ జరగాల, ముందు సైడ్ జరగాల మీరు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 ఫీట్ల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 53 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 53 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గౌరవనీయులు శ్రీ మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ నవ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత ఈ జత. మంచి మంచి కాంపిటీషన్ జతలే ఉన్నాయి. రికార్డు ముఖ్యం, పందెం ముఖ్యం కాదండి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పందెం ముఖ్యం కాదు, రికార్డు ముఖ్యం.
కింద కూర్చోండి మీరు బాబు, కింద కూర్చో.
నాలుగవ రౌండ్, సారీ, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 ఫీట్ల దూరాన్ని 5 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 6 నిమిషముల 7 సెకండ్లలో, అనగా 1 నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 1 నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రావాలా కేకలు.
రైతు సోదరులారా, వీరలు కేకలు చప్పట్ల చివరికి వెళ్ళిపోతాయి. మంచి కాంపిటీషన్ జత.
ఆహా ఆహా! కేకలేయాల, మన కేరింతలు కొట్టాలా. మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆహా! తొక్కాల ఎక్సలేటర్, ఇంకా వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి. ఆ తదుపరి డ్రాలో 9వ జత వారు తీసుకురావాలా? కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపల మంది వారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 ఫీట్ల దూరాన్ని 7 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 1 నిమిషం 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 1 నిమిషం 28 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 5వ రౌండ్. ఆ! ఆ, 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 ఆ. శ్రీ మట్టిపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP additional superintendent of police వారి జత కోర్టులో లాగుతున్నటువంటి జత.
గౌరవనీయుల పెద్దలు, తెలంగాణ రాష్ట్ర మత్స్య సహకార సంఘాల సమైక్య చైర్మన్ అయినటువంటి గౌరవ మెట్టు సాయి కుమార్ గారు, హైదరాబాద్ వారికి స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు కమిటీ వారి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మెట్టు సాయి కుమార్ గారు, హైదరాబాద్ వారికి స్వాగతం, సుస్వాగతం.
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 ఫీట్ల దూరాన్ని 9 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 1 నిమిషం 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 6వ రౌండ్. ఆ, ఆ, గత సంవత్సరం రికార్డు 9 పట్టెలు, 2711 పట్టెలు, 2750 అడుగుల దూరాన్ని లాగి 3 నిమిషముల సమయం మిగిలించాయి. ఆ రికార్డు తొలగించాలా? గౌరవనీయులు డ్రాలో 9వ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపర్మందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా, 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 ఫీట్ల దూరాన్ని 11 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 1 నిమిషం 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 1 నిమిషం 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గౌరవనీయులు పెద్దలు శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లాని కంబైన్స్ శ్రీ మట్టుపల్లి
అదే మా నాన్నకాడ
శ్రీ మట్టుపల్లి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్, నవ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత నరసింహారెడ్డి గాంధీవా, వీర నరసింహారెడ్డి గాంధీవా, జూనియర్ గాంధీవాని నామకరణం కూడా పెట్టినటువంటి పెద్దలు, మంచి కాంపిటీషన్ జతలు. ఆ! ఆ!
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 ఫీట్ల దూరాన్ని 12 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 2 నిమిషముల 11 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్ నవ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత ఈ జత. ఆ! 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 మహానంది పుణ్యక్షేత్రంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత ఈ జత.
గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర మత్స్య సహకార సంఘాల చైర్మన్ అయినటువంటి గౌరవ మెంతు సాయి కుమార్ గారు హైదరాబాద్ వారికి గౌరవనీయులు కాడిమాన శ్రీశైలం గారి చేతుల మీదుగా శాల్వాతో సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఈ కార్యక్రమానికి
ఏ బాబా, మీరు వెనక్కి జరగాల సార్. పోలీస్ సిబ్బంది ఒకసారి ఆ చివరి వెనక్కి జరపాలి సార్.
విచ్చేసినటువంటి.
లైన్ మీద ఉన్నారు, ఆ లైన్ మీద ఉన్నారు ఎక్కడ సార్? ముందు పక్క సార్. పోలీస్ సిబ్బంది ఒకసారి అక్కడికి వెళ్ళాలి. సమయం 5 నిమిషములున్నది. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 ఫీట్ల దూరాన్ని 15 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 2 నిమిషముల 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు దయచేసి మీరు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇదే జత
సమయం 4 నిమిషములున్నది. 4 నిమిషములున్నది.
యజమాని మన రామకృష్ణాపురం గ్రామానికి సంబంధించినటువంటి పోతిరెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి గారి గిత్తల్ని కూడా సంవత్సరంన్నర 2 సంవత్సరాల కిందట అక్షరాల 43 లక్షలకి కొనుగోలు చేశారు. మరి ఆ రోజున ఇదే జత యజమాని గౌరవనీయులు సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు అక్షరాల 43 లక్షలకు ఆనాడు పోతిరెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి గారి దగ్గర నుంచి కూడా, రామకృష్ణాపురం వారి దగ్గర నుంచి కూడా కొనుగోలు చేయడం జరిగింది. మరి
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఆ రంగళము దూరము లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 1,20,000 రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయవచ్చు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
పోరాడాల బోరెడ్డి కేశవరెడ్డి గారు, ఇంకా వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి.
సమయము 2 నిమిషములు మాత్రమే ఉన్నది. 1, 2. వచ్చే రౌండ్ 10వ రౌండ్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు దయచేసి మీరు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సమయము మీకు ఆఖరు ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
వీళ్ళని జరుపు, వీళ్ళని జరుపు.
శ్రీ మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికా రెడ్డి గారు. సమయం 30 సెకండ్లు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 15 సెకండ్లు మాత్రమే ఉన్నది. 10 సెకండ్లు మాత్రమే ఉన్నది. సమయము పూర్తయినది. సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు అండ్ శ్రీ మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికా రెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, నవ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. వారికి ఇచ్చిన 20 నిమిషముల సమయం పూర్తి అయ్యేసరికి 2510 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నారు.